ప్రాజెక్ట్ కే మూవీ వల్ల లోకనాయకుడు కమల్ హాసన్ కి రెండు రకాలుగా కలిసొస్తుందట. ఒకటి 20 రోజులకు 30 కోట్ల రెమ్యూనరేషన్, మరొకటి భారతీయుడు 2కి భారీగా ప్రమోషన్. అదెలా చూసేయండి.
కమల్ హాసన్ కి ఎప్పుడైతే విక్రమ్తో హిట్ పడిందో అప్పటి నుంచి టైం బాగా కలిసొస్తోంది. ఆగిందనుకున్న భారతీయుడు 2 షూటింగ్ రీస్టార్ట్ పూర్తి కావచ్చింది. అదనంగా ఈ సినిమాకు మరో మూవీ తోడు కాబోతోంది. కమల్ హాసన్ విక్రమ్తో పాన్ ఇండియా హిట్ కొట్టాక మళ్లీ తనకి క్రేజ్, మార్కెట్లో మైలేజ్ పెరిగాయి. అదే ఇప్పుడు మరో 2-3 సినిమాల ఫేట్ మార్చేలా తయారైంది. ప్రభాస్ ప్రాజెక్ట్ కూడా కమల్ కి కలిసిస్తోంది. ప్రాజెక్ట్ కేలో కమల్ 30 కోట్లు తీసుకుంటున్నాడట. దానికంటే ముఖ్యమైన విషయం ఈ సినిమా వల్ల భారతీయుడు 2కి వరల్డ్ వైడ్ గా మార్కెట్ కలిసొచ్చేలా ఉందట. ప్రాజెక్ట్ కే గ్లిమ్స్ ని వచ్చే గురువారం శాన్ డియాగో కామిక్ కాన్ ఈవెంట్ లో రిలీజ్ చేయబోతున్నారు. అక్కడే ప్రభాస్, కమల్, దీపిక, నాగశ్విన్ ఆన్ స్టేజ్ లో ఈ సినిమా తాలూకు చర్చలో పాల్పంచుకుంటారట. అక్కడే భారతీయుడు 2 గురించి కూడా కమల్ మాట్లాడే ఛాన్స్ ఉంది. సో అలా ఆ అకేషన్ ని కమల్ తన మూవీ ప్రమోషన్ కి వాడబోతున్నాడు అని ప్రచారం జరుగుతోంది. ఓవైపు ప్రాజెక్ట్ కే, మరోవైపు భారతీయుడు 2, ఇంకోవైపు ఆగిపోయిన శభాష్ నాయుడు సినిమా మళ్లీ పట్టాలెక్కడం. ఇలా ప్రజెంట్ కమల్ కి టైం బాగా కలిసొస్తున్నట్టుంది.